Hi, welcome back to my channel Varma's recipes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఈరోజు ఒక మంచి రెసిపీ మీకు పరిచయం చేయబోతున్నాను. అదేంటో కాదండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఇష్టపడే చికెన్ మంచూరియా. సో ఇంకెందుకు ఆలస్యం, మరి దీన్ని ఎలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవాలనేది చూసేద్దామా? ఫస్ట్ అయితే నేను చికెన్ని ఎలా మ్యారినేట్ చేసుకోవాలో చూపిస్తాను. దానికి నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ బోన్లెస్ చికెన్ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. దీన్ని ఒక నిమ్మకాయ ఇంత ఉప్పు వేసి ఆల్రెడీ 1 అవర్ నానబెట్టాను. సో మీరు కూడా ఎప్పుడైనా చికెన్ని ఇలా చేసుకోవాలన్నప్పుడు మ్యారినేట్ చేసుకోండి ఆ విధంగా. నెక్స్ట్ ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసాను, మిరియాల పొడి. నెక్స్ట్ ఒక కప్పు ఆల్ పర్పస్ ఫ్లోరు అంటే మైదా పిండి వేసాను. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం ఒక కప్పు పెరుగు యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసి నెక్స్ట్ నేను ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సో వీటిలన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకొని మొత్తము ముక్కలకి పట్టే విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా కలిపిన తర్వాత వీటిని 15 మినిట్స్ రెస్ట్ పొజిషన్లో ఉంచాలి. నెక్స్ట్ నేను ఒక 15 మినిట్స్ అయిన తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేస్తున్నాను డీప్ ఫ్రైకి. సో ఇది మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్ మీదనే హీట్ ఎక్కాలి. హై ఫ్లేమ్ మీద ఆయిల్ హీట్ అయితే ముక్కలు పైన ఫ్రై అయ్యి లోపల వేగకుండా అవుతాయి. సో ఇలా మొత్తం మనం చికెన్ ముక్కలన్నింటినీ వేసేసి డీప్ ఫ్రై చేసుకుందాము.
ఇది కొంచెం టైం పడుతూ ఉంటుంది కానీ మనం తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి. బట్ మీడియం ఫ్లేమ్ మీద మటుకే మీరు ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా కలరు ఈ విధంగా వస్తుంది, రెడ్ కలరు చూసారు కదా. సో నెక్స్ట్ అటు సైడ్ కూడా ఫ్రై అయ్యేంత వరకు చూసుకుందాం. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఈ చికెన్ పీసెస్ని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అదే ప్యాన్లో నేను కొంచెం బటర్ యాడ్ చేసేస్తున్నాను. ఈ బటర్ అంతా కరిగేంత వరకు ఉందాం. బటరు హెల్త్కి చాలా మంచిది. ఈవెన్ గీ అయినా సరే బటర్తోనే చేస్తారు. సో ఈ బటర్ అంతా కరిగిపోయింది. ఒక స్పూను అల్లం తరుగు, ఒక స్పూను వెల్లుల్లి తరుగు, ఒక ఆనియన్ స్లైసెస్గా చేసుకున్నాను. అది చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఆనియను. సో ఈ మూడింటిని ఫ్రై చేసుకోండి బాగా. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చిలు మీరు కోసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ గరం మసాలా. సో వీటిని అంతా బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ సోయా సాస్ యాడ్ చేస్తున్నాను. సో ఇది సోయా సాస్ ఇంపార్టెంట్ అండి మంచూరియాకి. సోయా సాస్ యాడ్ చేస్తున్నాను. సో సోయా సాస్ యాడ్ చేసిన తర్వాత మన కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా పాలు లెక్క చేసుకోవాలి. ఇట్లా చేసేసుకున్న వాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇలా గట్టి పడుతుంది. దాని తర్వాత మనం చికెన్ పీసెస్ని ఇందులో వేసేసి మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా వాటర్ వదులుతుంది చూసారా, ఈ విధంగా.
టమాటా కెచప్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీరు ఫ్రై చేసుకోండి. ఒక 2 to 3 minutes fry చేసుకుంటే సరిపోతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ మంచూరియా ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ చికెన్ మంచూరియా ప్రిపేర్ అయిపోయినట్లే. దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. సో చూసారా, ఎంతో ఈజీగా ప్రిపేర్ అయిపోయే చికెన్ మంచూరియా స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. సో ఈ విధంగా మనం కూడా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో మనం కొత్తిమీరతో అండ్ ఒక ఆనియన్ స్లైసెస్తో గార్నిష్ చేసుకొని తిన్నారంటే మీరు ఇట్టే మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది చికెన్ మంచూరియా. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. సో ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. And thanks for watching.